నమస్తే, welcome to I dream. నేను మీ మాధురి. black coffee ఈ మధ్య బాగా అందరూ సెలబ్రిటీస్ దగ్గర నుంచి అందరూ కూడాను weight loss అవుతాము అని చెప్పి తీసుకుంటున్నారు. అసలు black coffee తీసుకోవటం వల్ల మనకుండే బెనిఫిట్స్ ఏంటి, మనకు జరిగే అనర్థాలు ఏంటి, అలాగే ఈ బ్లాక్ కాఫీని ఎంత మేరకు తీసుకుంటే మనకి చాలా మంచిది అండ్ మనకి ఇంకా దానివల్ల బెనిఫిట్స్ అందుతాయి, డీటెయిల్ గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు పావని, డైటీషియన్, క్లినికల్ న్యూట్రిషనిస్ట్. తనని అడిగి డీటెయిల్ గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, black coffee చాలా మంది ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు ఈ మధ్య. అది టేస్ట్ అనేది పక్కన పెడితే weight loss అవుతాము అని చెప్పి మెయిన్ గా దాన్ని తీసుకుంటున్నారు.
యెస్. హ్మ్.
సో ఈ బ్లాక్ కాఫీని తీసుకోవటం వల్ల నిజంగా weight loss అవుతారా?
హండ్రెడ్ పర్సెంట్ weight loss అవుతారు. బట్ లిమిట్ అమౌంట్‌లో తీసుకోవాలనమాట.
హ్మ్.
ఎంప్టీ స్టమక్‌లో మాత్రం తీసుకోకూడదు black coffee. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ, సమ్‌టైమ్స్ కొంతమందికి బ్లోటింగ్ కానీ ఉంటుంది. black coffee లిమిట్‌గా డైలీ ఒక టూ కప్స్ మార్నింగ్, ఈవినింగ్ తీసుకోవడం వల్ల బెనిఫిటే ఉంటుంది. ప్లస్ ఇందులో షుగర్ అండ్ మిల్క్ యాడ్ చేయకుండా బ్లాక్ కాఫీయే తీసుకోవాలి. మనకి వెయిట్ లాస్‌లో ఎలా హెల్ప్ అవుతుందంటే, black coffee తీసుకోవడం వల్ల మెటబాలిజం బూస్ట్ అవుతుంది. క్యాలరీ బర్నింగ్ కెపాసిటీ ఉంటుంది. ఫ్యాట్ మెటబాలిజంని ఇంక్రీజ్ చేస్తుంది.
హ్మ్.
డైరెక్ట్‌గా black coffee మన బాడీలోకెళ్ళి ఫ్యాట్ అయితే బర్న్ చేయదు. బట్ ఫ్యాట్ మెటబాలిజంని ఇంక్రీజ్ చేస్తుందనమాట.
ఓకే.
దానివల్ల క్యాలరీ బర్నింగ్ వల్ల మనకి వెయిట్ లాస్‌కి హెల్ప్ అవుతుంది.
అంటే బాడీ మెటబాలిజంలో coffee అనేది ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది అంటున్నారు.
యెస్. అంటే మరీ కంప్లీట్‌గా అని చెప్పలేదు. black coffee తీసుకుంటూ క్యాలరీ డెఫిసిట్‌లో డైట్ మెయింటైన్ చేస్తూ వర్కౌట్స్ చేస్తే గనక చాలా బెనిఫిట్ ఉంటుందనమాట.
హ్మ్.
సో, మీరు వినే ఉంటారు. వర్కౌట్స్ చేసే ముందు coffee తీసుకోండి. లైక్ వర్కౌట్‌కెళ్ళే ముందు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనకిది మన మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది. యాక్టివ్‌గా ఉంచుతుంది. కొంతమందికేంటంటే చదివేటప్పుడు కానీ, వర్క్ ఎక్కువున్నప్పుడు కానీ coffee ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
అవును.
నిద్ర రాకుండా ఉండడానికి. సో, యాక్టివ్‌గా ఉంచడానికి చాలా చాలా హెల్ప్ చేస్తుందనమాట. కానీ ఇక్కడ ఏంటి అంటే చాలామంది తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ క్వాంటిటీ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
అవును.
లైక్ టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటూ ఉంటారు. Evening, afternoon every time.
హ్మ్.
ఇంకా ఈ మధ్య సాఫ్ట్‌వేర్స్ నైట్ టైమ్‌లో ఆహ్, సిస్టమ్ ముందు కూర్చొని చాలా వర్క్ చేయడం వల్ల కూడా స్ట్రెస్‌లో కాఫీని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. టైమింగ్స్ అనేది మనం మెయింటైన్ చేసుకొని క్వాంటిటీ ప్రకారం తీసుకుంటే ఏం కాదు. డైలీ కూడా ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే. మీరు చెప్పారు కదా two hundred M L, three hundred M L ఇలా రెగ్యులర్ గా తీసా, అసలు క్వాంటిటీ ఎంత తీసుకోవాలంటారు?
క్వాంటిటీ తీసుకోవాలనుకుంటే గనక morning one twenty M L to one fifty M L తీసుకోవచ్చు. ఈవినింగ్ కూడా తీసుకోవచ్చు. Daily two time ఆ!
One fifty M L
One twenty to one fifty M L తీసుకోవచ్చు. ఈవినింగ్ కూడా ప్రిఫర్ చేయొచ్చు.
daily, ఈవినింగ్ కూడా.
యాహ్!
కొంతమంది అంటారు ఓ one twenty M L, one fifty M L నేను తాగలేను, but thirty M L, thirty M L, thirty M L ఒక ఫోర్ టైమ్స్ చేసి తాగుతాను. Is it okay?
Yeah! Yeah! Very fine. అలా కూడా తీసుకోవచ్చు. Not a problem. But quantity లిమిట్‌లో పెట్టుకుంటే సరిపోతుంది. బట్ ఎక్కువ quantity three to four times night టైమ్‌లో తీసుకోవడం వల్ల నిద్రలేమి సమస్య తరచుగా ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా యాక్టివ్‌గా ఉంటాం.
హ్మ్.
సో, మనకేంటంటే నిద్ర రావడానికి మెలటోనిన్ హార్మోన్ అనేది మన బాడీలో రిలీజ్ అవుతుంది. Hormones are nothing but chemicals in our body. మనకి black coffee తీసుకోవడం వల్ల మెలటోనిన్ హార్మోన్‌ని సప్రెస్ చేస్తుంది. అందుకే మనం చాలా యాక్టివ్‌గా ఉండగలుగుతామనమాట, నిద్ర రాకుండా.
ఓకే. షుగర్ పేషెంట్స్ కూడా బ్లాక్ కాఫీని ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
యెస్.
వాళ్ళకి ఎలా హెల్ప్ చేస్తుంది డయాబెటిస్‌లో?
యెస్. ఇక్కడ మెయిన్‌గా డయాబెటిస్ ఉన్న వాళ్ళకి ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ఎట్ the same time వాళ్ళ మెటబాలిజం మీద కూడా ఇంపాక్ట్ అవుతుంది. ఎలా ఇంపాక్ట్ అవుతుందంటే బ్లడ్‌లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల.
అవును.
That is nothing but టాక్సిసిటీయే కదా!
హ్మ్.
ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు తీసుకున్న ఫుడ్‌లో అబ్సార్ప్షన్ అనేది సరిగ్గా ఉండదు. వైటమిన్, మినరల్ అబ్సార్ప్షన్ అనేది వాళ్ళ బాడీకి సరిగ్గా అందకపోవడం వల్ల మెటబాలిజం లో అయిపోతుంది. black coffee తరచుగా వాళ్ళ డైట్‌లో ఇంక్లూడ్ చేయడం వల్ల రీసెంట్ స్టడీస్ కూడా, క్లినికల్ స్టడీస్ కూడా ప్రూవ్ చేసిందేంటంటే డైలీ black coffee తీసుకోవడం వల్ల యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉంటుంది. మెటబాలిజం బూస్ట్ అవుతుంది. అలాగే ఇన్సులిన్ సెన్సిటివిటీ కూడా ఇంక్రీజ్ చేస్తుంది. సో, మధుమేహం అంటే లైక్ డయాబెటిస్ ఉన్న వాళ్ళకి కూడా black coffee చాలా హెల్ప్ చేస్తుంది. మేక్ ష్యూర్ మిల్క్, షుగర్ అనేది అవాయిడ్ చేస్తూ ఉండాలి.
ఇప్పుడు ఒక coffee అనేటప్పుడు మనకి different different types of coffees మనకి అవైలబుల్‌గా ఉంటాయి.
యెస్ అండి.
ఎస్పెషల్లీ మనం అందులో తీసుకున్న instant coffee and filter coffee. ఈ రెండిటి ఈ రెండిటి బేస్ చేసుకొని మిగతా కాఫీస్ అన్నీ ఉంటాయి.
Exactly.
సో, ఇన్‌స్టాంట్ కాఫీ బెటరా? లేకపోతే ఫిల్టర్ కాఫీ బెటరా?
Both are better.
Okay.
So, దేనికి
It is was only ah, dark coffee అయితేనే.
Yes.
Without sugar and
Yes. Choco beans ఇప్పుడు మనము వినే ఉంటాం. సప్లిమెంట్స్ యూజ్ చేస్తారు. weight loss కి సంబంధించిన సప్లిమెంట్స్‌లో మీరు చూసినట్టయితే అందులో ఇంగ్రీడియెంట్స్ చదివినట్టయితే అందులో కూడా black coffee, coffee beans extract అనేది ఖచ్చితంగా యాడ్ చేస్తారు.
హుహు.
ఎందుకంటే వెయిట్ లాస్‌కి హెల్ప్ అవుతుంది. ఫ్యాట్ మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి.
హ్మ్.
సో, ఐదర్ ఫిల్టర్ కాఫీ తీసుకున్నా కూడా, ఇన్‌స్టంట్ కాఫీ తీసుకున్నా కూడా మీరు ప్రిఫర్ చేసే కాఫీ పౌడర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో, మీన్స్ కాఫీ బీన్స్ ఆహ్, natural గా ఉన్నది. క్వాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాఫీ బీన్స్ క్వాలిటీ చూసి మనం తీసుకుంటే మన health బావుంటుంది. అండ్ ఫర్దర్‌గా లాంగ్ ప్రాసెస్‌లో కూడా మనం ప్రిఫర్ చేయగలుగుతాం.
అంటే కాఫీ బీన్స్ క్వాలిటీ చూడటాని కోసం మనం ఏం ప్రిఫర్ చేయాలి? అంటే ఇప్పుడు మనం ఫ్యాక్టరీకెళ్ళి మన కాఫీ బీన్‌ని చూడలేం కదా!
యెస్.
ఏ కాఫీ బీన్ వాడుతున్నారో.
ఎగ్జాక్ట్‌లీ. చూడలేం.
So, how can we?
ఎప్పుడైనా మనం ఏదైనా ఆహ్, ప్రొడక్ట్ తీసుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్రీడియెంట్స్ చదవాలి.
హ్మ్.
అక్కడ ఓన్లీ ఫ్లేవర్స్ యాడ్ చేస్తున్నారా? ఎవ్రీథింగ్ ఉంటుంది. ఎఫ్ఎస్ఎస్ఐ ప్రూవ్డ్ కాబట్టి ఎఫ్ఎస్ఎస్ఐ మనకు వాళ్ళు నెగెటివ్‌గా వాళ్ళు ఇంగ్రీడియెంట్స్ లిస్ట్ అయితే యాడ్ చేయలేరు.
హ్మ్.
ఈవెన్ ఎగ్జాంపుల్ బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నా కూడా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అక్కడ ఖచ్చితంగా రిఫైన్డ్ వీట్ ఫ్లోర్ అని ఉంటుంది. అంటే మైదా సెవెంటీ పర్సెంట్ యాడ్ చేసాము.
హ్మ్.
ఆహ్, ఎక్స్ట్రాక్ట్ యాడ్ చేసాము, ఫ్లేవర్ యాడ్ చేసాము అని చెప్పేసి అక్కడ క్లియర్‌గా రాస్తారు. మనం ఏది తీసుకున్నా కూడా అక్కడ ఇంగ్రీడియెంట్స్ లిస్ట్ అనేది మనం చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఎనీవేస్ ఎఫ్ఎస్ఎస్ఐ ప్రూవ్డ్ అనేది బ్రాండ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
సో, అక్కడ మన ఇంగ్రీడియెంట్స్ లిస్ట్ చూసుకుంటే కాఫీ బీన్స్ ఫ్లేవర్ యాడ్ చేసారా? Coffee beans extract, coffee beans add చేస్తున్నారా? ఎంతవరకు natural గా ఉంది? సెవెంటీ పర్సెంట్ ఉందా? సిక్స్టీ పర్సెంట్ ఉందా? అని చెక్ చేసుకున్నామనుకోండి. ఏ బ్రాండ్ అయినా సరే ఇంగ్రీడియెంట్స్ లిస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
black coffee తీసుకోవటం వల్ల నేను విన్నదేంటంటే స్కిన్‌కి కూడా చాలా మంచిది.
అని అంటారు.
ఎగ్జాక్ట్‌లీ.
మరి ఏ క్వాంటిటీలో తీసుకుంటే ఇది స్కిన్కి ఎఫెక్ట్ అవుతుంది? నాను weight loss and sugar patients వీళ్ళందరినీ పక్కన పెట్టేయండి.
హ్మ్.
నార్మల్ పీపుల్ కూడా coffee తీసుకోవటం వల్ల వాళ్ళకి స్కిన్ ఎలా గ్లో అవుతుంది?
హ్మ్. సో, natural గా మనకు black coffee ఏం చేస్తుందంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎనీవేస్ మనం ప్రిఫర్ చేయడం వల్ల స్కిన్ మీద natural యూవీ రేస్ నుంచి మన స్కిన్‌ని ప్రొటెక్ట్ చేయడానికి షీల్డ్ ఏర్పాటు చేస్తుందన్నమాట.
ఓకే.
సో, ఇది కిచ్- ఖచ్చితంగా క్లినికల్లీ కూడా ప్రూవెన్ అండి. కొంతమంది
ఇప్పుడు నార్మల్ coffee తీసుకోవటం వల్ల మనకది రాదా?
ఎందుకంటే అక్కడ మనం టూ మచ్ షుగర్ ఇంటేక్ తీసుకుంటాం.
యెస్.
అందులో మిల్క్ కూడా తీసుకుంటాం. కొంతమందికేంటంటే లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది.
హ్మ్.
కొంతమందికేంటంటే టూ మచ్ షుగర్ ఇంటేక్ వల్ల వాళ్ళకేంటంటే ఈ స్కిన్ అనేది కూడా ఆహ్, లైక్ పింపుల్స్ రావడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే వీలైనంత వరకు స్కిన్ హెల్తీగా ఉండాలంటే షుగర్‌కి సంబంధించిన ఫుడ్స్ కానీ, బెవరేజెస్ కానీ, థింగ్స్ కానీ మనం ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. అప్పుడు రీసెంట్‌గా మీరు చూసే ఉంటారు. థర్టీ డేస్ షుగర్ తీసుకోకుండా ఛాలెంజ్ అనేది మేము స్టార్ట్ చేసాం.
హ్మ్.
అంటే ఒక థర్టీ డేస్ వరకు షుగర్ తీసుకోకపోతే కంప్లీట్‌గా అవాయిడ్ చేస్తే మన స్కిన్ ఎంత గ్లోగా ఉంటుందనేది కూడా మా క్లయింట్స్ ఆహ్, తో మేము స్టార్ట్ చేసామన్నమాట. ఎన్-
షుగరు మళ్ళీ బెల్లం ఈ రెండు ఓ- ఓకేనా?
అన్ని సేమేనండి.
అంటే రెండు రెండు సేమ్.
తేనె గాని, బెల్లం గాని, షుగర్ గాని by the end of the మన బాడీలోకెళ్ళిన తర్వాత రిలీజ్ చేసేది షుగరే.
ఓకే.
ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. But ఏంటంటే ప్రాసెస్ అనేది డిఫరెంట్.
okay.
మనకు చక్కెరలో ఏమీ ఉండదు. అలాగే బెల్లంలో ఏంటంటే ఐరన్ దొరుకుతుంది. తేనెలో యాంటీ ఆక్సిడెంట్స్ దొరుకుతాయి.
హ్మ్.
కొంచెం health బెనిఫిట్స్ యాడ్ అవుతాయి. బట్ గ్లైసెమిక్ ఇండెక్స్, క్యాలరీస్ కంప్లీట్‌గా సేమే ఉంటుంది మూడిట్లలో.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి ఏజింగ్‌గా కనిపించడం, ట్వెంటీ ఇయర్స్ ఉన్నవాళ్ళు ఫార్టీ ఇయర్స్‌లా కనిపించడానికి కారణం కూడా షుగరేనండి.
హ్మ్. హ్మ్.
టూ మచ్ షుగర్ ఇంటేక్ వల్ల ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ప్రాసెస్డ్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్‌లో ఖచ్చితంగా ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండడానికి మనకు too much sugar and salt అనేది యాడ్ చేస్తారు.
హ్మ్.
సో, ఈ ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, bakery food కానీ ఇలాంటి ఫుడ్స్ ఇంక్లూడ్ చేయడం వల్ల తరచుగా స్కిన్ అనేది ఖచ్చితంగా మనకు ఇంపాక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది.
<clears throat> హ్మ్.
ఎవరైనా సరే థర్టీ డేస్ కానీ, అట్‌లీస్ట్ ఫిఫ్టీన్ డేస్ కానీ షుగర్ అనేది అవాయిడ్ చేస్తే ఫిఫ్టీన్ డేస్ ముందు, ఫిఫ్టీన్ డేస్ తర్వాత వాళ్ళు ఫోటో కూడా తీసుకొని చెక్ చేసుకోవచ్చు. స్కిన్ ఎంత హెల్తీగా ఉంటుందనేది.
I will definitely try it.
<chuckles> డెఫినిట్‌గా.
<chuckles> Okay.
Even నేను కూడా అదే. ఈవెన్ not even నేను షుగర్ అయితే అసలు ఏమి సంబంధించింది తీసుకోను. నా స్కిన్‌కి నేను అట్‌లీస్ట్ నేను మేకప్ కూడా వేయను. ఆహ్, not even ఆహ్, ఏది కూడా అప్లై చేయను. Except sun screen అదొకటి అప్లై చేస్తాను.
Okay.
షుగర్ అవాయిడ్ చేయడం వల్ల చాలా మందికి బెనిఫిట్ ఉంటుంది. ఎగ్జాంపుల్ నా క్లయింట్స్ ట్రాన్స్‌ఫర్మేషన్స్ కూడా చాలా బావుంటాయి.
Ninety days weight loss challenge.
exactly.
What is the purpose of
ఇది three months life style changes అన్నమాట. చాలామంది ఇప్పుడు weight loss అవ్వాలని చెప్పేసి మనం ఎంతో సెర్చ్ చేస్తూ ఉంటాం. ఎలా weight loss అవుతాం? ఏ ఫుడ్ తీసుకుంటే weight loss అవుతుంది? ఏ ఫుడ్ వల్ల ఫ్యాట్ కట్ అవుతుంది మన బాడీలో అని చెప్పేసి. ఎందుకంటే బాడీ వెయిట్ ఎక్కువ అవుతున్న కొద్దీ మన బాడీ మీద ప్రెషర్ కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
చిన్న పిల్లల్లో కూడా అన్‌హెల్తీ ఫుడ్ ఇంక్లూడ్ చేయడం వల్ల కావచ్చు. థర్టీన్ ఇయర్స్, ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకు కూడా పీసీఓడీ అనేది ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉన్నారు.
నా దగ్గర ఒక క్లయింట్ ఉన్నారు. తన పేరు సుధారాణి. సో, తన పాప ఫోర్టీన్ ఇయర్స్ ఉంటారు. She was about seventy five kgs.
ఓ.
చిన్న పాప. సో, తనకేంటంటే ఫేస్ మీద చిన్నప్పుడే పింపుల్స్ రావడం, ట్వంటీ, థర్టీ డేస్ సైకిల్ అనేది ఆహ్, రన్ అవ్వడం, లేకపోతే త్రీ మంత్స్‌కి సైకిల్ అనేది రాదు. తను ట్వెల్వ్ ఇయర్స్‌లో మెచ్యూర్ అయింది. But fourteen years to since two years తను ఆహ్, ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూనే ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు మనం ఏమనుకుంటామంటే పిల్లలు లావుగా ఉంటేనే హెల్తీగా ఉంటారేమో అని అనుకుంటాం. అది కంప్లీట్‌లీ రాంగ్. పిల్లలు యాక్టివ్‌గా ఉంటేనే హెల్తీగా ఉన్నట్టు. బక్కగా ఉన్నవాళ్ళు అన్‌హెల్తీ అని చెప్పలేం కదా! సో, ఈ ఈ పాప సెవెంటీ ఫైవ్ కేజీస్ ఉండడం వల్ల ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్ అయిపోయి, స్ట్రెస్ తీసుకొని, కోపము, కాన్సంట్రేట్ చేయకపోవడం, లైక్ చదువు మీద కంప్లీట్‌గా తన బాడీ ఇంపాక్ట్ అయిపోవడం, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ లెవ్వడము, కంప్లీట్‌గా డే అంతా లెథార్జిక్‌గా ఉండడం, చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేశారు. డాక్టర్‌ని కన్సల్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ అమ్మాయి weight loss అవ్వాలి. మినిమమ్ ట్వంటీ ఫైవ్ కేజీస్ అని చెప్పేసి. సో, పేరెంట్స్‌కి ఏముంటది, ఏదో ఒకటి తొందరగా అయిపోవాలని చెప్పేసి ఇంకా వాళ్ళు సప్లిమెంట్స్ కానీ ఇది ఇదేదైనా స్టార్ట్ చేయడం గానీ చేశారు. అది ఇంకా పాప health మీద ఇంపాక్ట్ చూపించింది. సో, మళ్ళీ మమ్మల్ని కన్సల్ట్ అయినప్పుడు తను క్లియర్‌గా చెప్పారు. నేను ఫుడ్ కట్ చేసినా కూడా పాప తీసుకోలేకపోతుంది. ఆకలి, ఆకలి అంటున్నారు. సో, దీనికి వన్ స్టాప్ సొల్యూషన్ ఏంటి అని చెప్పేసి. ఇలా ఇక్కడ హెల్తీ లైఫ్ స్టైల్ ఇవన్నీ మనకు ఒబేసిటీ కానీ, పీసీఓడీ, పీసీఓఎస్, థైరాయిడ్ ఇవన్నీ ఏంటంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్. పేరులోనే ఉంది. లైఫ్ స్టైల్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నైంటీ డేస్ weight loss ఛాలెంజ్‌లో ఏంటంటే కంప్లీట్‌గా ఏ సప్లిమెంట్స్ లేకుండా ఓన్లీ కిచెన్ బేస్డ్ ఫుడ్‌తో మేము weight loss అనేది ప్లాన్ చేస్తామనమాట.
ఓకే.
యాహ్! కిచెన్ బేస్డ్ ఫుడ్డే ఉంటుంది. అది కూడా ఎవరి లైఫ్ స్టైల్‌కి తగ్గట్టుగా వాళ్ళకి డైట్ అనేది ఉంటుంది. సపోజ్ కొంతమంది వన్ టైమ్ కుక్ చేసుకుంటారు. మార్నింగే ఆఫీస్‌కెళ్ళాలి. వన్ టైమ్ కుక్ అనేది ప్రిఫర్ చేస్తారు. సో, వాళ్ళ లైఫ్ స్టైల్‌కి తగ్గట్టుగా డైట్ అనేది ప్రిఫర్ చేస్తామనమాట. ఇంకోటేంటంటే ఇందులో వర్కౌట్స్ కూడా ఉంటాయి. బిజీ లైఫ్ స్టైల్ వల్ల కొంతమందికి జిమ్‌కెళ్ళడం కుదరదు. ఆహ్, లైక్ వర్కౌట్ చేయడం కూడా కుదరదు. వీళ్ళేంటి అంటే మేము పంపించే workout video by the end of the day వాళ్ళు కంప్లీట్ చేస్తే సరిపోతుంది. లైవ్ సెషన్స్ కూడా ఉంటాయి. Evening five thirty to six thirty certified trainer live session కూడా తీసుకుంటారు. ఇలా కంప్లీట్ మానిటరింగ్‌లో త్రీ మంత్స్ ఈ weight loss ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. హ్యాపీగా ఇంట్లో ఉండే వాళ్ళు weight loss అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ డయాబెటీస్ ఉంటే గనక ప్రీ డయాబెటిక్ స్టేజ్‌లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ విత్ రిపోర్ట్స్ మేము డయాబెటీస్ రివర్స్ చేసి చూపిస్తాం. ఈవెన్ పీసీఓడీ, పీసీఓఎస్ ఉన్నా కూడా వితౌట్ మెడికేషన్ natural గా మెన్స్ట్రువల్ సైకిల్ రావడానికి మేము ప్లాన్ చేస్తామన్నమాట.
విత్ కిచెన్ బేస్డ్ ఫుడ్ తో.
With kitchen based food. ఎందుకంటే మనం వింటూనే ఉంటాం, kitchen is a great doctor అని చెప్పేసి. సో, అందులోనే మనకు వైటమిన్స్, మినరల్స్, ఫైబర్‌కి సంబంధించిన ఫుడ్స్, ప్రోటీన్‌కి సంబంధించిన ఫుడ్స్ మన కిచెన్ బేస్డ్ ఫుడ్‌లోనే దొరుకుతుంది. మనం ఎక్కడికో వెళ్ళి సప్లిమెంట్ యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. హ్యాపీగా కిచెన్‌లో ఉండే వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు.
Thank you, thank you Pavani గారు.
యెస్ అండి. Thank you.